సినీ ఇండస్ట్రీలో కొత్త వారికి సీనియర్స్ నుండి కాస్త చిరాకులు, పరాకులు ఎదురవుతూ ఉంటాయి. ఇది చాలా కామన్. ఎంత కోపం వచ్చినా, బాధ వచ్చినా వాటిని తట్టుకొని నిలబడేవారు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి వారిలో మనం అలనాటి హీరోయిన్ జయంతి గారిని ఉదాహరణగా చెప్పుకోవాలి. ఈమె కన్నడలో స్టార్ హీరోయిన్గా ఎదుగుతున్న రోజులవి. అదే టైంలో ఓ తమిళ సినిమాలో నటించే అవకాశం వచ్చింది. ఆ చిత్రంలో దివంగత మహానటి సావిత్రి గారు కూడా నటిస్తున్నారట. అది తమిళ సినిమా కాబట్టి జయంతి గారికి ఆ భాష రాదు. డైలాగులు కూడా చెప్పడానికి ఇబ్బంది పడ్డారట. డైరెక్టర్ కూడా అనేక షాట్లు తీస్తూనే ఉన్నాడట. అప్పుడు తదుపరి షాట్ కోసం వెయిట్ చేస్తున్న సావిత్రి గారు డైరెక్టర్స్కి, యూనిట్ డైరెక్టర్స్కి చివాట్లు పెట్టారట. డైలాగ్ చెప్పడం కూడా రాని వారిని ఎలా తీసుకున్నారంటూ వాళ్ళని జయంతి గారి ముందే తిట్టిపోసిందట. దీనికి జయంతి గారు హర్ట్ అయి కారులోకి వెళ్లి ఏడ్చేసిందట. నిర్మాతను కలిసి నేను ఈ సినిమాలో నటించలేను, మీకు ఎంత ఖర్చు అయిందో చెప్పండి, దాన్ని చెల్లిస్తానని ఆ సినిమా నుండి తప్పుకుందట. అటు తర్వాత కొన్నాళ్లకు కన్నడ సినిమాలో సావిత్రి గారిని తీసుకున్నారు. అదే సినిమాలో జయంతి గారు కూడా నటిస్తున్నారు. ఇక సెట్స్కు వచ్చిన సావిత్రి గారిని చూసిన జయంతి గారు వెంటనే ఆమె కాళ్ల మీద పడిపోయారట. దానికి సావిత్రి గారు, నువ్వు ఒక స్టార్ హీరోయిన్, నువ్వు నా కాళ్ల మీద పడటం ఏంటి అంటూ ప్రశ్నించారట. దానికి ఆమె గతాన్ని గుర్తు చేస్తూ, ఆ రోజు మీరు అలా నన్ను తిట్టడం వల్లే నేను ఈ రోజు తమిళం పూర్తిగా నేర్చుకున్నా అని చెప్పారట. దానికి సావిత్రి గారు కూడా చాలా సంతోషపడ్డారట. ఏమైనా జయంతి గారిని కూడా ఈ విషయంలో చాలా మంది ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సిందే.